తమరెవరు?
నేను విశాఖపట్నంలో పాస్టర్గా పనిచేస్తున్నాను. అయ్యగారిని ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను.
అలాగా, అయితే తలుపు తట్టండి, అయ్యగారు వస్తారు.
మంచిది. అయ్యా, అయ్యా, అయ్యగారు, అయ్యా. మీరు మీరు మీరే?
ఇంతకుముందు మిమ్మల్ని లోపలికి వెళ్ళమన్నది నేనే.
అయ్యా, నా ముందరే మీరు బయటికి వెళ్ళారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను వరండాలోనే కూర్చొనున్నాను. మీరు లోపలికి ఎప్పుడు వచ్చారు? ఎలా వచ్చారు?
నువ్వు దారి వెంబడి వస్తూ నీ మనసులో ఒకటి అనుకుంటూ వచ్చావు, గుర్తుందా?
నేనా ఏమనుకున్నానబ్బా?
ఏదైనా అద్భుతం చేస్తే చూద్దామని వచ్చావు కదా, ఇప్పుడు చూసావు కదా, నీ ఆశ నెరవేరినది. ఇక నువ్వు వెళ్ళిరా.
అయ్యా, మీరు అద్భుతాలు చేస్తారని విన్నాను, కానీ ఎదుటివారి హృదయాలోచనలు కూడా గ్రహించగలరని ఇప్పుడే తెలుసుకున్నాను. మీ దర్శన భాగ్యంతో నా జన్మ ధన్యమైంది, నా జన్మ ధన్యమైంది. ఆ ప్రభు నా కళ్ళ ముందు కనిపించాడు, నా కళ్ళ ముందు కనిపించాడు. ఆ ప్రభు, ఆ ప్రభు నాకు కనిపించాడు. నా జన్మ ధన్యమైంది, నా జన్మ ధన్యమైంది, నా జన్మ ధన్యమైంది.